హలో అండి, ఈరోజు వీడియోలో మీరు ఎప్పటి నుంచో నన్ను అడుగుతున్న Blouse Cutting వీడియో అయితే ఈరోజు పోస్ట్ చేసేస్తున్నానండి. ఎప్పటి నుంచో చాలామంది బ్లౌజ్ కటింగ్ని ఒకే వీడియోలో పోస్ట్ చేయండి అక్క, అర్థమయ్యేటట్లు చెప్పండి అని చాలామంది కామెంట్స్ అయితే పెడుతున్నారండి. వాళ్ళ కోసమే ఈరోజు అయితే వీడియో పోస్ట్ చేస్తున్నాను. ముందుగా క్లాత్ని ఇలా టూ ఫోల్డింగ్స్ కింద వేసుకోవాలి. ఇది వన్ మీటర్ లైనింగ్ క్లాత్ అండి. క్లాత్ని తడిపి ఆరబెట్టుకొని ఐరన్ చేసుకొని ఈ విధంగా టూ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్ అనేది మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. ఇప్పుడు కింది వైపున క్లాత్ ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఈ మార్కింగ్ దగ్గర నుంచి పై వైపుకి ఒక పావు ఇంచు లేదా ఒక హాఫ్ ఇంచు ఖర్చు కోసం ఎక్స్ట్రా ఇంకొక లైన్ అనేది మార్కింగ్ చేసుకోండి. నేను కట్ చేస్తున్న ఈ బ్లౌజ్కి ఆది బ్లౌజ్ ఉందండి. ఆది బ్లౌజ్తోనే ఈరోజు నేను Blouse Cutting అయితే చూపిస్తున్నాను. ఆదికి బ్లౌజ్ అయితే ఇచ్చారు, కానీ ఆ బ్లౌజ్కి కొన్ని కంప్లైంట్స్ అయితే చెప్పారండి. చంకల్లో ముడతలు వస్తున్నాయి, చంకల దగ్గర లూజ్గా ఉంటుంది, పర్ఫెక్ట్గా లేదు, మీరు సరిచేసి మంచిగా కుట్టండి అని చెప్పి నాకైతే చెప్పారు. ఇప్పుడు నేను అదే బ్లౌజ్లో నేను ఎలాంటి మార్పులు చేస్తాను అనేది ఈ వీడియోలో అయితే మీతో షేర్ చేస్తున్నాను. ఇప్పుడు మనం ఆది బ్లౌజ్లో ఫస్ట్ తెలుసుకోవాల్సింది పొడవు. పొడవుని ఈ విధంగా వెనక భాగంలో షోల్డర్ దగ్గర నుంచి నడుము దగ్గర వేసుకున్న డాట్ వరకు పట్టుకొని పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనము పొడవు వరకు ఒక మార్కింగ్, ఖర్చు కోసం కుట్టు కోసం ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్, ఈ విధంగా మనం పొడవు అనేది మార్కింగ్ చేసుకోవాలి. ఇప్పుడు టేపుతో మనము పొడవు కొలుచుకుంటే ఖర్చులతో కలిపి పద్నాలుగు ఇంచులు వచ్చిందండి ఈ బ్లౌజ్కి. ఈ పద్నాలుగు ఇంచుల్ని కూడా అటువైపు మార్కింగ్ చేసుకొని స్కేల్తో స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేస్తున్నాను. వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ విధంగా లైన్ అనేది డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు మనము కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్, ఈ విధంగా మనం ఇక్కడ రెండు మార్కింగ్స్ పెట్టుకున్నాం కదా. ఇప్పుడు కుట్టు కోసం పెట్టుకున్న మార్కింగ్ దగ్గర కూడా స్ట్రైట్గా ఒక లైన్ అనేది డ్రా చేయండి. ఈ విధంగా లైన్స్ డ్రా చేసుకున్న తర్వాత ఇప్పుడు ఆది బ్లౌజ్లో ఉన్న మిస్టేక్స్ ఏంటి, నేను ఎలా సరిచేస్తాను అనేది క్లారిటీగా చెప్తానండి. వీడియోని అయితే ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. మధ్యలో మీరు మిస్ అయిపోయారంటే కనుక మీకు వీడియో అనేది అర్థం కాదు. ఇప్పుడు బ్లౌజ్ లూజ్ తెలుసుకోవడానికి వెనక భాగంలో ఈ విధంగా లోపల వైపు ఈ కుట్టు దగ్గర నుంచి ఈ కుట్టు వరకు డాట్స్ పై వైపు నుంచి ఈ విధంగా ఫోల్డ్ చేసుకోవాలి. నెక్ అనేది లోపలి వైపుకే ఉండాలండి. నెక్ బయటకు వచ్చేసిందంటే కనుక మనకి బ్రాడ్ అయిపోతుంది. కాబట్టి నెక్ ఒక హాఫ్ ఇంచ్ అయినా వన్ ఇంచ్ అయినా లోపలికే ఫోల్డింగ్ చేసుకొని మీరు ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి లూజ్ అనేది మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు కుట్టు దగ్గర ఒక మార్కింగ్ పెట్టేసుకోండి. ఖర్చు కోసం మీరు ఎంత ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకుంటారో అది మీ ఇష్టం. నేనైతే ఇక్కడ కుట్టు దగ్గర వరకు ఒక మార్కింగ్ అయితే పెట్టాను. ఇప్పుడు ఈ బాడీ లూజ్ ఎంత ఉందో, ఈ బ్లౌజ్కి బాడీ లూజ్ ఎంత ఉందో టేపుతో కొలుచుకుందాము. ఈ బాడీ లూజ్ వచ్చేసి ఎనిమిదిన్నర ఇంచులు ఉందండి. అంటే ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్ అనమాట. పొడవు వచ్చేసి పద్నాలుగు ఇంచులు. ఇదే ఎనిమిదిన్నర ఇంచుల్ని ఇటువైపు కూడా మార్కింగ్ చేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకోండి.
ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత ఖర్చు కోసం ఎక్స్ట్రా మీరు ఎంత కావాలి అనుకుంటారో, ఎక్కువ కావాలి అనుకుంటే ఎక్కువ, తక్కువ కావాలి అనుకుంటే తక్కువ మార్కింగ్ అయితే చేసుకోండి. నేనైతే ఇక్కడ ఈ బ్లౌజ్కి ఖర్చు కోసం రెండించులు అయితే మార్కింగ్ చేసుకున్నాను. అదే రెండించుల్ని మార్కింగ్స్ పెట్టేసుకుని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసుకున్నాను. ఇప్పుడు మనకి బ్యాక్ పార్ట్ వచ్చేసి ఈ విధంగా బాక్స్ టైప్లో డ్రా చేసేసుకోవాలి. ఏ బ్లౌజ్కైనా ఆది బ్లౌజ్తో కొలుచుకున్నా లేకపోతే టేప్తో కొలుచుకున్నా ఈ విధంగా బ్లౌజ్ అనేది బాక్స్లా గీసుకోవాలి. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుండి చంక డౌన్ ఎలా తెలుసుకోవాలి అంటే బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని ఈ ఖర్చు దగ్గర మనకి జాయింట్స్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదండి, ఆ కుట్టుకి ఈ విధంగా పట్టుకోవాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఆ కుట్టుని ఈ విధంగా ఫోల్డింగ్ చేసుకుని పట్టుకొని ఆ కుట్టు వరకు మనం హ్యాండ్స్ జాయిన్ చేస్తాం కదా, హ్యాండ్స్ కుడతాం కదా, ఆ కుట్టు వరకు ఒక మార్కింగ్, ఖర్చు వరకు ఒక మార్కింగ్, వీడియోలో చూపిస్తున్న విధంగా అయితే మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు ఇక్కడ నుంచి మనకి చంక డౌన్ వచ్చేసి ఐదు ఇంచులు ఉంది. ఖర్చుతో కలిపి చూసుకుంటే మనకి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉంది. కానీ మనం ఇక్కడ ఖర్చుని కలపకుండా చంక డౌన్ అనేది మార్కింగ్ చేసుకోవాలి. మనం ఇక్కడ కుట్టు కోసం ఒక మార్కింగ్, ఖర్చు కోసం ఒక మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ ఖర్చుని మనం కలుపుకోకుండా మనం చంక డౌన్ అనేది మార్క్ చేసుకోవాలి. కానీ వీళ్ళు ఏం చేశారంటే ఆ ఖర్చుని కలిపి చంక డౌన్ అనేది ఐదున్నర ఇంచులకి మార్క్ చేశారు. ఎవరికైనా సరే ముప్పై నాలుగు ఇంచులు బ్లౌజ్కి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు ఖర్చు లేకుండా ఉంటుంది. ఖర్చుతో కలిపి అయితే ఆరు ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు షోల్డర్ కోసం నేను అదే ఐదున్నర ఇంచుల్ని మార్క్ చేస్తున్నాను. ఇప్పుడు ఈ ఖర్చుతో కలిపి కింది వైపుకి ఆరు ఇంచులు మార్క్ చేస్తున్నాను. ఖర్చు లేకుండా అయితే ఐదున్నర ఇంచులు, ఖర్చుతో కలిపి ఆరు ఇంచులు. ఈ విధంగా నేను హాఫ్ ఇంచు ఖర్చు కోసం మార్కింగ్ చేసుకుని చంక డౌన్ కోసం ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకున్నాను. వాళ్ళు ఖర్చుతో కలిపి ఐదున్నర ఇంచులు మార్క్ చేయడం వల్ల వాళ్ళకి చంకల్లో ముడతలు అనేవి బ్లౌజ్ స్టిచ్ చేసిన తర్వాత వచ్చాయి. మనం ఈ విధంగా ఖర్చులు అనేవి పర్ఫెక్ట్గా పెట్టుకుని ఆ ఖర్చుల దగ్గర నుంచి మనము బాడీ మెజర్మెంట్స్ అనేవి మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచు వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకొని ఇటువైపుకి ఒకటిన్నర, ఇటువైపుకి ఒకటిన్నర ఈ విధంగా మార్క్ చేసుకుని ఆ ఒకటిన్నరని బేస్ చేసుకుని మనము రౌండ్ షేప్ కనుక తీసుకున్నామంటే చంకల దగ్గర ముడతలు అనేవి రాకుండా బ్లౌజ్ కుట్టిన తర్వాత పర్ఫెక్ట్గా వస్తుంది. ఈ విధంగా రౌండ్ షేప్ తీసుకున్న తర్వాత ఇప్పుడు మనం షోల్డర్ని మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్ని లోపల వైపుకి ఈ విధంగా తిప్పేసుకుని ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా షోల్డర్ని పెట్టుకొని కుట్టు దగ్గరకు ఒక మార్కింగ్, ఖర్చు దగ్గరికి ఒక మార్కింగ్. మనం ఎక్కడ మార్క్ చేసుకున్నా కుట్టు దగ్గర ఒక మార్కింగ్, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్. ఇప్పుడు నడుము దగ్గర కూడా నడుము ఎంత ఉందో అంత మార్కింగ్ చేసుకొని ఒక పావు ఇంచు ఎక్స్ట్రా పైకి మార్క్ చేసుకుంటే మనం స్టిచ్ వేసేసరికి కరెక్ట్గా మనకి నడుము పొడవు అనేది సరిపోతుంది అనమాట. షోల్డర్ ఇక్కడ మనం ఐదున్నర ఇంచులు పెట్టుకున్నాం కదా, ఐదున్నర ఇంచుల్లో నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచులు వచ్చిందండి. కుట్టేసరికి మనకి నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచుల వరకు వచ్చేస్తుంది. అదే రెండు పావు ఇంచుల్ని కింద కూడా మార్క్ చేసుకుని ఈ విధంగా స్క్వేర్ నెక్ అయితే డ్రా చేశాను. మీకు ఎలాంటి షేప్ కావాలి అంటే నెక్ అలాంటి షేప్ అయితే డ్రా చేసుకోండి. ఇక్కడ నేను స్క్వేర్ నెక్ అయితే డ్రా చేశాను అనమాట. ఇప్పుడు మార్కింగ్స్ పెట్టుకున్న విధంగా కటింగ్ అయితే చేసేస్తున్నాను.
నెక్ కూడా కట్ చేసేస్తున్నానండి. ఈ బ్లౌజ్కి స్క్వేర్ నెక్ పెట్టమన్నారు, అందుకనే నేను నెక్ కూడా కట్ చేసేసాను. ఆది బ్లౌజ్లో కంప్లైంట్స్ ఉన్నప్పుడు మనం ఎలాంటి చిన్న చిన్న మార్పులు చేసుకొని కటింగ్ అయితే చేసుకోవాలి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ అయిపోయింది కదా, ఇప్పుడు బ్యాక్ పార్ట్ కటింగ్ చేసిన తర్వాత హ్యాండ్స్ అయితే కట్ చేసుకోవాలి. హ్యాండ్స్ కట్ చేసుకోవడానికి క్లాత్ ఇటువైపున ఫోర్ ఫోల్డింగ్స్ అయితే వేసుకోవాలి. ఫోల్డింగ్స్ మొత్తం మన వైపుకు ఉండాలి, ఓపెన్స్ అనేవి అటు సైడ్కి ఉండాలి. ఈ విధంగా క్లాత్ని ఫోల్డ్ చేసుకున్న తర్వాత క్లాత్ అనేది కింది వైపున ఎగుడు దిగుడు లేకుండా స్ట్రైట్గా ఒక లైన్ మార్క్ చేసుకొని ఎక్స్ట్రా క్లాత్ని కటింగ్ చేసేస్తున్నాను. ఇప్పుడు ఈ మార్కింగ్ దగ్గర నుంచి ఒక హాఫ్ ఇంచ్ నేనైతే మార్క్ చేస్తున్నాను, ఎందుకంటే దీనికి పైపింగ్ అయితే చేయాలి అనమాట ఈ బ్లౌజ్కి, అందుకనే హాఫ్ ఇంచు మార్క్ చేశాను. మీరు హెమ్మింగ్ కోసం అయితే వన్ ఇంచ్ మార్క్ చేసుకోండి, లేకపోతే చేతి పని ఏమీ లేదు, నేను లేస్ కానీ మిషన్ కుట్టు కానీ వేస్తాను అనుకుంటే కనుక హాఫ్ ఇంచ్ ఖర్చు అయితే సరిపోతుంది. ఇప్పుడు ఆది బ్లౌజ్లో నుంచి హ్యాండ్ లోపల వైపున వీడియోలో చూపిస్తున్న విధంగా పట్టుకొని మనము బ్లౌజ్ పొడవు అనేది మార్క్ చేసుకోవాలి. ఆది బ్లౌజ్కి ఎప్పుడైనా సరే ఈ హ్యాండ్ దగ్గర ఖర్చు అనేది పైకే ఉండేలా చూసుకొని కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర ఒక మార్కింగు, ఈ విధంగా రెండు మార్కింగ్స్ పెట్టుకున్న తర్వాత ఈ హ్యాండ్కి లూజ్ అనేది కూడా మార్కింగ్ చేసేసుకోవాలి. ఈ ఆది బ్లౌజ్కి చంకల దగ్గర ముడతలు వస్తున్నాయని చెప్పాను కదా, హ్యాండ్ కటింగ్లో వీళ్ళు చేసిన పొరపాటు ఏంటో కూడా నేను ఈ వీడియోలో చూపిస్తాను. వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. ఇప్పుడు మనం లూజ్ మార్క్ చేసుకున్న తర్వాత చంక డౌన్ కోసం ఈ విధంగా వీడియోలో చూపిస్తున్న విధంగా ఆది బ్లౌజ్లో ఈ ఖర్చు దగ్గర స్ట్రైట్గా లైన్ అనేది మార్క్ చేసుకొని ఈ ఫోల్డింగ్ దగ్గర నుంచి ఇక్కడ లూజ్ అనేది మార్క్ చేసుకోండి. ఫస్ట్ కుట్టు వరకు లూజ్ అనేది మార్కింగ్ చేసేసుకోండి. మనకప్పుడు చంక లూజ్ ఎంత ఉందో తెలిసిపోతుంది కుట్టుతో. లూజ్ మార్కింగ్ చేసేసుకున్న తర్వాత ఫస్ట్ కుట్టు హ్యాండ్ జాయింట్స్ దగ్గర ఫస్ట్ కుట్టు ఉంటుంది కదా, ఆ కుట్టు పొడవు కూడా మార్క్ చేసుకోండి. ఈ విధంగా కుట్టు దగ్గర ఒక మార్కింగు, ఖర్చు దగ్గర ఒక మార్కింగ్ పెట్టుకొని ఇప్పుడు టేపుతో ఈ హ్యాండ్ పొడవు ఎంత ఉందో ఒకసారి చెక్ చేసుకోండి. ఖర్చులతో కలిపి పావు తక్కువ ఏడించులు అయితే ఈ హ్యాండ్ పొడవు ఉందండి. ఇదే పావు తక్కువ ఏడించుల్ని ఇటువైపు కూడా మార్కింగ్ పెట్టుకొని స్కేల్తో ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసుకున్న తర్వాత మనకి చంక డౌన్ ఎంత ఉందో ఒకసారి టేప్తో కొలుచుకుందాము. అసలు ఈ హ్యాండ్కి చంక డౌన్ వచ్చేసి రెండున్నర ఇంచులు లేదా మూడు ఇంచులు కూడా పెట్టవచ్చండి. వీళ్ళు చంక డౌన్ ఎంత పెట్టారో ఒకసారి టేప్తో కొలిచి చూపిస్తాను. చూసారా, ఖర్చుతో కాకుండా ఖర్చుతో కలిపి ఒకటిన్నర ఇంచుకి చంక డౌన్ అనేది మార్క్ చేశారు వీళ్ళు. ఇలా మార్క్ చేస్తే మనకి చంకలో ముడతలు అనేవి వచ్చేస్తాయండి. ఇప్పుడు నేను ఖర్చును కూడా మార్క్ చేసి మీకైతే చూపిస్తున్నాను. ఇప్పుడు ఇది ఖర్చు కోసం తీసుకున్న మార్కింగ్ అనమాట. పై వైపున మనకి సంబంధం లేదు. ఇప్పుడు ఈ కుట్టు దగ్గర నుంచి మనము చంక డౌన్ అనేది రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకోవాలి. ఈ విధంగా రెండున్నర ఇంచులకి మార్కింగ్ చేసుకొని ఈ మార్కింగ్ని కూడా ఒక లైన్ అనేది డ్రా చేసుకోండి, మీకు అప్పుడే అర్థమవుతుంది. ఇప్పుడు ఈ రెండు మార్కింగ్స్ని స్ట్రైట్గా లైన్ డ్రా చేసేసుకొని పై వైపున వన్ ఇంచు మార్క్ చేసుకోండి.
చాలామంది పై వైపున అన్ని బ్లౌజెస్కి వన్ ఇంచే మార్క్ చేయాలా హ్యాండ్స్కి అని అడుగుతున్నారు. ఎవరికైనా వన్ ఇంచ్ అయితే సరిపోతుందండి. ఇప్పుడు ఈ క్రాస్గా ఉన్న లైన్ లెంత్ ఎంత ఉందో టేప్తో ఒకసారి కొలుచుకొని మిడిల్లోకి ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఒక పావించు ఇటువైపున పైకి అటువైపున కిందికి ఈ విధంగా మార్క్ పెట్టుకొని ఈ విధంగా హ్యాండ్స్ అయితే రౌండ్ షేప్ డ్రా చేసేసుకోండి. ఈ విధంగా కనుక మీరు హ్యాండ్స్ కట్ చేశారంటే కనుక పర్ఫెక్ట్గా వస్తాయండి హ్యాండ్స్. చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. చంక డౌన్ అనేది మనము కరెక్ట్గా మార్క్ చేసామంటే చంకల్లో ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఇప్పుడు మనం హ్యాండ్స్ కటింగ్ అయిపోయింది కదా, ఫ్రంట్ పార్ట్ని అయితే మార్క్ చేసుకుందాము. ఫ్రంట్ పార్ట్కి మనము సపరేట్గా కొలతలు ఏమీ తీసుకునే అవసరం లేదండి. బ్యాక్ పార్ట్ ఎంత హైట్ అయితే ఉందో అంతే హైట్తో మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను చిన్న చిన్న మార్పులు అయితే చేస్తాను, వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. ఎలాంటి మార్పులు చేస్తానో, చంకల్లో ముడతలు అనేవి లూజ్ అనేది రాకుండా నేను ఎలా మార్కింగ్ చేస్తాను అనేది వీడియోలో చూపిస్తాను. పొడవు వెడల్పు అయితే ఎగ్జాక్ట్గా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో అలాగే మార్కింగ్ చేసేసుకోండి. ఈ విధంగా పొడవు వెడల్పుని నాలుగు వైపులా స్కేల్తో లైన్స్ అనేవి డ్రా చేసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ ఎప్పుడైనా సరే క్లాత్ పైన క్రాస్గా వేసుకోవాలి. మీకు చాలా వీడియోస్లో చెప్పాను కదా. ఈ విధంగా క్రాస్గా వేసుకుని మార్కింగ్ చేసేసుకున్న తర్వాత చంక డౌన్ మనం ఖర్చులతో కలిపి ఆరు ఇంచులు, ఖర్చు లేకుండా అయితే మామూలుగా ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్కి చంక డౌన్ వచ్చేసి ఐదున్నర ఇంచులు మార్క్ చేసుకోవాలి. ఇప్పుడు ఈ చంక డౌన్ కోసం కూడా నేను ఎల్ షేప్ అనేది డ్రా చేస్తున్నాను. మనం ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి చంక డౌన్ ఎలా మార్కింగ్ చేసుకోవాలి అంటే ఈ కార్నర్లో నుంచి వన్ ఇంచ్ మనం బ్యాక్ పార్ట్ కోసం మార్క్ చేసాం కదా, ఈ వన్ ఇంచ్కి మార్క్ చేసుకుని రౌండ్ షేప్ అయితే తీసుకున్నాం బ్యాక్ పార్ట్లో. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్లో వచ్చేసి ఒక హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకొని ఈ హాఫ్ ఇంచ్ని బేస్ చేసుకొని ఇటువైపు నుంచి ఈ రౌండ్ దగ్గరే హాఫ్ ఇంచ్ అనేది లోపల వైపుకు ఉండేలాగా చూసుకొని మనం హ్యాండ్ లోత్ అనేది తీసుకోవాలి, ఫ్రంట్ పార్ట్ లోత్ అనేది తీసుకోవాలి. ఈ విధంగా ఇప్పుడు మనము నెక్ ఎంత పొడవు ఉందో ఆది బ్లౌజ్తో కొలుచుకొని ఒక మార్కింగ్ పెట్టేసుకొని స్ట్రైట్గా ఇది కూడా ఎల్ షేప్ అయితే డ్రా చేసుకోవాలి. నెక్ పొడవు వచ్చేసి ఐదున్నర ఇంచులు ఉందండి. ఐదున్నర ఇంచులకి కూడా ఒక మార్కింగ్ పెట్టుకొని ఈ ఎల్ షేప్ అనేది డ్రా చేసుకొని ఇక్కడ నేను స్టార్ నెక్ అయితే డ్రా చేస్తున్నాను. మనం నెక్ వెడల్పు వచ్చేసి రెండు పావు ఇంచులు తీసుకున్నాం కదా, కింది వైపున నెక్ వెడల్పు వచ్చేసి రెండున్నరకి మార్క్ చేసుకోండి. ఒక పావు ఇంచ్ ఎక్స్ట్రా మార్కింగ్ చేసుకోండి. ఎందుకంటే ఇక్కడ మనకి చంకల దగ్గర ముడతలు వస్తున్నాయి కదా, ఇక్కడ వెడల్పు అనేది తగ్గుతుందనమాట. అప్పుడు మనకి షేప్ అనేది నీట్గా వస్తుంది, ముడతలు అనేవి రాకుండా ఉంటాయన్నమాట. పై వైపుకి మా వన్ ఇంచ్ మార్క్ చేసుకొని ఈ విధంగా నేను నెక్ అయితే డ్రా చేసేసుకున్నాను. ఇప్పుడు పొడవు వెడల్పు నెక్ డౌను నెక్ లెంత్ మొత్తం మార్క్ చేసేసుకున్నాం కదా. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ పొడవుని మార్క్ చేసుకోవాలి.
ఆది బ్లౌజ్ని లోపల వైపుకు తిప్పుకొని షోల్డర్ దగ్గర నుంచి మెయిన్ డాట్ వరకు ఈ విధంగా ఒక మార్కింగ్ పెట్టుకోండి. గట్టిగా లాగకుండా జస్ట్ నార్మల్గా క్లాత్ పైన అలా పెట్టేసి పొడవుని మార్క్ చేసుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ పొడవు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. ఈ రెండున్నర ఇంచులకి ఇటువైపున ఇటువైపున కూడా మార్కింగ్ పెట్టుకొని స్ట్రైట్గా లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఈ విధంగా లైన్ డ్రా చేసేసుకున్నారంటే మీకు ఫ్రంట్ పార్ట్ పొడవు అనేది వచ్చేస్తుంది. ఇప్పుడు మనము హుక్స్ పట్టీని మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి మనం నెక్ డ్రా చేసుకున్న దగ్గర నుంచి పావు ఇంచు ఖర్చు కోసం మొదలుకొని అక్కడి నుంచి హుక్స్ పట్టి పొడవు షేప్ బెల్ట్ వరకు మార్క్ చేసుకోండి. షేప్ బెల్ట్ దగ్గర ఖర్చు కోసం ఒక మార్కింగ్, కుట్టు కోసం ఒక మార్కింగ్ పెట్టుకొని డాట్ కోసం కూడా ఇంకొక మార్కింగ్ పెట్టుకోండి. ఇప్పుడు షేప్ బెల్ట్ వరకు చేసిన మార్కింగ్ దగ్గర నుంచి పొడవు వరకు రెండించులు మనకి పొడవు అనేది మిగిలింది. ఇక్కడ నేను అక్కడ వదిలేసేయండి. ఇప్పుడు మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి మూడు ముప్పావు ఇంచులకి మార్క్ చేశాను. ఈ మూడు ముప్పావు ఇంచుల దగ్గర నుంచి ఇది ముప్పై నాలుగు ఇంచుల బ్లౌజ్ కాబట్టి ఒకటింపావు ఇటువైపుకి ఒకటింపావు అటువైపుకి మనకి మెయిన్ డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు ఉంది. ఈ రెండున్నర ఇంచుల్లో అటువైపు సగం ఇటువైపు సగం మెయిన్ డాట్ నుంచి మనం మార్క్ చేసుకోవాలి. ఈ విధంగా ఒకటింపావు అటు ఒకటింపావు ఇటు మార్క్ చేసుకున్న తర్వాత మనము బ్యాక్ పార్ట్లో టూ ఇంచెస్ ఖర్చు కోసం మార్క్ చేసుకున్నాం కదా, ఇదే టూ ఇంచెస్ని ఫ్రంట్ పార్ట్లో ఖర్చు కోసం కూడా మార్క్ చేసేసుకోండి. ఇక్కడ మీకు చెస్ట్ ఎక్కువగా ఉందనుకోండి, మనకి కొంచెం ఒక హాఫ్ ఇంచు కిందికి దించుకోండి, హుక్స్ పట్టి పొడవు అనేది పెంచుకోండి. చెస్ట్ తక్కువగా ఉంటే కనుక హుక్స్ పట్టి తగ్గినా పర్వాలేదండి. ఇక్కడ మనము ఒక హాఫ్ ఇంచు పైకి కానీ కిందికి కానీ మార్క్ చేసుకోవాలి. చెస్ట్ తక్కువగా ఉంటే పైకి, చెస్ట్ ఎక్కువగా ఉంటే కిందికి. ఈ విధంగా మార్క్ చేసుకున్నామంటే మనకి ఫ్రంట్ పార్ట్ అనేది పర్ఫెక్ట్గా వస్తుందన్నమాట. స్టిచ్ చేసిన తర్వాత ఫిట్టింగ్ అనేది చాలా బాగా వస్తుంది. చంకల దగ్గర ముడతలు అనేవి రాకుండా ఉంటాయి. ఫ్రంట్ పార్ట్ కటింగ్ అయిపోయింది కదా, ఇప్పుడు మనం షేప్ బెల్ట్ ఎలా కట్ చేసుకోవాలో ఇక్కడే చూపించేస్తున్నాను చూడండి. డాట్ వెడల్పు వచ్చేసి రెండున్నర ఇంచులు. ఈ రెండున్నర ఇంచుని ఇటువైపు నుంచి కట్ చేసేసుకొని ఈ పొడవు అనేది తగ్గించేసుకోండి. అక్కడ రెండున్నర ఇంచులు మనకి మెయిన్ డాట్ వేస్తాం కాబట్టి రెండున్నర ఇంచుని తగ్గించేసుకుని మార్క్ చేసుకోండి. లేకపోతే కనుక ఈ విధంగా డాట్ని ఫోల్డింగ్ చేసుకొని మనకి షేప్ బెల్ట్ ఎంత పొడవు వస్తుందో వీడియోలో చూపిస్తున్న విధంగా మార్క్ చేసుకుని కటింగ్ అయితే చేసుకోవచ్చు. ఇప్పుడు మనము షేప్ బెల్ట్ అనేది స్టిఫ్గా వేస్తే కనుక చెస్ట్ అనేది నిలబడుతుంది కాబట్టి నేను లైనింగ్ క్లాత్ని టూ లేయర్స్ కింద అయితే షేప్ బెల్ట్కి యూస్ చేస్తాను. ఫ్రెండ్స్, మీలో ఎవరైనా మన ఛానల్ని కనుక ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియోస్ నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్కి మీ ఫ్యామిలీ మెంబర్స్కి కూడా షేర్ చేయండి.